నిన్న జరిగిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య కడియం శ్రీహరి పైన ఆరోపణ చేసిన దాని మీద ఈరోజు చేయడం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నువ్వు దివతి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి భిక్ష వలన రెండు సార్లు ఓడిపోయిన నీకు టికెట్ ఇచ్చి ఆదరించి ఎమ్మెల్యే చేస్తే ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు, కడియం శ్రీహరిని విమర్శించే స్థాయి నీది కాదు రాజయ్య. ఆ రోజు రెండు సార్లు ఓడిపోయినా నీకు టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఆ రోజు నువ్వు అంగన్వాడీల దగ్గర డబ్బులు తీసుకొని ఆ రిపోర్టు అంతా అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నివేదిక పోతే నిన్ను పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తారనే భయంతో నువ్వు ఆ రోజు పార్టీ ఉద్యమం అని చెప్పి ముసుగులో పార్టీ మారడం జరిగింది. దానికి ఉద్యమ సమయాన్ని నువ్వు పోయి ఏదో ఆ రోజులో ఉన్న పరిస్థితులను, ఆ రోజు ఉన్న టీఆర్ఎస్ గాలి తెలంగాణ ఉద్యమంలో నువ్వేదో గెలిచినావు, నువ్వు ఎమ్మెల్యే అయ్యేంత తోని కాదు. రెండుసార్లు ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. నువ్వు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద, ఎంపీ గారి మీద ఆరోపణలు చేసినప్పుడు నీకు కొంచెం అవగాహన ఉండాలి. ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో కడియం శ్రీహరి కానీ ఎక్కడనన్నా ఏమన్నా పథకాలు ఇస్తాననో, లేకపోతే పదవులు ఇస్తాననో, లేకపోతే టికెట్ ఇస్తాననో పైసలు తీసుకునే వ్యక్తి కాదు. అలాంటి మచ్చలేని నాయకుడు కడియం శ్రీహరి గారు కానీ, ఎంపీ గారు కానీ. నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఏదో మాట్లాడుతూ ఉన్నావు, అపోహలు చేస్తూ ఉన్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నెల రోజులకే నువ్వు పీసీసీ చుట్టూ, ఏఐసీసీ చుట్టూ తిరిగితే నిన్ను అక్కడ ఎవరు నీకు అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే. నీలాంటి అవినీతి పరుడు, నీలాంటి దుర్మార్గుడు, నీలాంటి జనాలల్లో పేరు లేనోడు మా పార్టీకి ఎక్కడ రాడు, మాకు అవసరం కూడా లేదని నిన్ను వద్దు అంటే మళ్ళీ నువ్వు అదే సొంత పార్టీలో పోయి నువ్వు ఇవాళ నీకు మనగడ లేదు అనే టైంలో ఏదో కాళ్ళు కేసీఆర్ కేటీఆర్ కాళ్ళు మొక్కి టీఆర్ఎస్ పార్టీలో పోయి నీ ఉనికిని కాపాడుకోవడానికి నువ్వు కడియం శ్రీహరి అటువంటి నీతి నిజాయితీ కల వ్యక్తి మీద నువ్వు ఆరోపణలు చేస్తాను. ఆ ఆరోపణలు ఎవరు కూడా నమ్మరు, ఏ జనం కూడా నమ్మరు. రేపు ఇంకో నెల రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. నీ నీతి నిజాయితీ అని ఉంటే నువ్వు ఆ ఎన్నికలలో చూపించు, నువ్వు గెలిస్తే అప్పుడు నీవు నీతి నిజాయితీ పరుడనే అందరూ అనుకుంటారు అని చెప్తూ ఈ అవకాశం ముగిస్తాను.
మాట్లాడు.
నజర్.